ఈ ముక్కు పుడక నా దగ్గరికి చేరటానికి చాలా మంది చేతులైతే కలిసాయి. ఎంతో మంది కష్టపడి హెల్ప్ చేస్తే ఇది నా వరకు చేరింది. ఇండియా నుంచి Germany వచ్చాయి అనమాట. ఏంటి డబ్బులుంటే ఈజీగా అక్కడ నుంచి ఇక్కడికి తెచ్చుకోవచ్చు కదా అనుకుంటున్నారేమో. ఒక్క సింగిల్ ముక్కు పుడకి మనం పార్సల్ అయితే చేయించుకోలేం కదా. సో ఇలాంటి చిన్న చిన్న ఐటమ్సే ఇక్కడికి రావడానికి చాలా మంది హెల్ప్ అవసరం అవుతుంది. ఈ నోస్ రింగ్ జర్నీ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి క్యారెట్ లేన్ లోని కొన్నాము. అది కూడా విశాఖపట్నంలో కాదు, హైదరాబాద్ లో ఉండే క్యారెట్ లేన్. మా చెల్లి వాళ్ళు హైదరాబాద్ లో ఉంటారన్నమాట, ఓన్ సిస్టర్. అప్పటికప్పుడు మా వారు డైమండ్ నోస్ రింగ్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా నో టైం, అసలు టైం అంటూ ఇవ్వలేదు. ఇంకా మీరు ఎప్పటికప్పుడు నా వీడియోస్ లో రెగ్యులర్ గా చూసే Germany అమ్మాయి నేను ఇద్దరం ఒకే షాప్ లో కొనుక్కున్నాము. ఒకేసారి పెట్టుకుందామని చెప్పి ఇక్కడ ట్రయల్ వేస్తున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కొన్నందుకు మా చెల్లి శ్వేత ఇంకా మా మరిది శంకర్ కి చాలా చాలా thanks చెప్తున్నాను. ఓకే ఓకే, కొనేస్తే అయిపోతుందా చెప్పండి, అక్కడ నుంచి ఇక్కడికి రావాలి కదా. సో కొనిన ఆ నోస్ రింగ్స్ ని అప్పటికప్పుడు మిడ్ నైట్ లోని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కి అందించారు. మా చెల్లి వాళ్ళు ఇంకా మా హస్బెండ్ వాళ్ళ friend Vamsi 2 hours travel time distance లో ఉంటారు. బట్ మేము టైం ఇవ్వకపోవడం వల్ల అప్పటికప్పుడు నైటే ట్రావెల్ చేసి ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్, తన పేరు వచ్చేసి వంశీ, తనకి అందజేశారన్నమాట. ఇవన్నీ కూడా వినటానికి చాలా స్మాల్ థింగ్స్, కానీ ఆన్ టైం మా వరకు చేరింది అంటే కారణం వీళ్ళందరూ మాత్రమే. మా హస్బెండ్ అడగంగానే ఆ టైంలోని తను పికప్ చేసుకోవడానికి రెడీ అయ్యి ఇంత హెల్ప్ చేసినందుకు వంశీకి చాలా చాలా స్పెషల్ thanks. ఆగండి ఆగండి, అక్కడితో అయిపోయింది అనుకుంటున్నారేమో. మా చెల్లి వాళ్ళ దగ్గర నుంచి వంశీ వరకు చేరిందా. ఇప్పుడు ఆ వంశీ అనే అబ్బాయి నుంచి వెంకటేష్ గారు అని చెప్పి ఇక్కడ జర్మనీలో ఉంటారనమాట. వాళ్ళు వెకేషన్ కి ఇండియా వెళ్ళారు. సో వాళ్ళు రిటర్న్ వచ్చినప్పుడు మేమైతే ఇది వాళ్ళకి తీసుకురమ్మని చెప్పామన్నమాట. అయితే ఈ వంశీ అనే అబ్బాయి వాళ్ళకి ఎయిర్పోర్ట్ లోని ఈ నోస్ రింగ్స్ ని అందజేశారు. సో మాకంటూ జర్మనీలోని అంటే పెద్దగా ఒక అన్నయ్య లాగా మమ్మల్ని కరెక్ట్ వేలో గైడ్ చేసే ఒక బ్రదర్ ఉన్నారు అంటే అది వెంకటేష్ గారే. ఏ టైంలో హెల్ప్ కావాలన్నా మా అన్నయ్య ఫస్ట్ ఉంటారు. ఇప్పుడు మా వారు నన్ను ధైర్యంగా ఒక నెల రోజులు వదిలేసి ఇండియా వెళ్ళడానికి కారణం కూడా ఈ వెంకటేష్ అన్నయ్యే. సో వెంకటేష్ అన్నయ్యకి కూడా నా తరపు నుంచి చాలా చాలా thanks మనస్ఫూర్తిగా చెప్తున్నా. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని సామెత ఉంది చూసారు. మా పిల్లలకి ఇక్కడ అంటూ ఒక బాబాయిలు, పిన్నిలు, ఇంకా రిలేటివ్స్ కి ఏ మాత్రం తక్కువ కాని ఫ్రెండ్స్ ఉన్నారు చూసారు. నిజంగా నేను అసలు ఇండియాలోని మా ఫ్యామిలీని మిస్ అవ్వట్లేదు అంటే కారణం కేవలం ఇక్కడ జర్మనీలో ఉండే మా ఫ్యామిలీనే. అమ్మో, అందరికీ thanks చెప్పా కానీ కొన్నందుకు మా వారికైతే చెప్పలేదు కదూ. ఈ క్లిప్ చూసిన తర్వాత మా వారి ఇన్నర్ వాయిస్ ఏంటో తెలుసా? నాకెందుకు చెప్తావులే తల్లి అనుకుంటారు. <laughs> సర్లేండి ఫ్రెండ్స్, ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్. వీడియో చూసి బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నా కోసం కాకపోయినా హెల్ప్ చేసిన వాళ్ళందరి కోసమైనా ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్.